మరణం ఈ మాట వినగానే చాలా మందికి తెలియని భయం, ఆందోళన కలుగుతాయి. ఎందుకంటే మరణం అంటే అంతమని మనం అనుకుంటాం. కానీ నిజంగానే మరణం ఒక అంతమా, లేక అది ఒక కొత్త ఆరంభమా? మనిషి పుట్టుక, చావు అనేది ఒక నిరంతర చక్రమని మన పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. మరి ఈ చక్రంలో మన తదుపరి గమ్యం ఏంటి? మహాభారత సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఒక గొప్ప రహస్యాన్ని బోధించాడు. అదే భగవద్గీత. అందులో మనిషి యొక్క చివరి ఆలోచనే అతని తదుపరి జన్మను ఎలా నిర్ణయిస్తుందో స్పష్టంగా వివరించాడు. ఈ రోజు మనం ఈ వీడియోలో మరణం యొక్క గొప్ప రహస్యాన్ని తెలుసుకుందాం. జీవితానికి మరణానికి మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా భగవద్గీత 8వ అధ్యాయం 6వ శ్లోకం ఏం చెబుతుందో చూద్దాం. ఈ శ్లోకం మరణానంతరం మన గమ్యం గురించి స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుంది. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేబరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భవితః. దీనికి అర్థం, అర్జున, ఒక మనిషి తన శరీరాన్ని విడిచిపెట్టే చివరి క్షణంలో ఏ ఆలోచనతో ఉంటాడో, ఏ భావనతో ఉంటాడో అదే భావాన్ని అతను తర్వాతి జన్మలో పొందుతాడు. ఎందుకంటే తన జీవితమంతా అతను అదే భావంతో జీవించాడు. చూశారా, ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఇది జీవన మరణ చక్రానికి సంబంధించిన ఒక గొప్ప రహస్యం. శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పారు, మన చివరి ఆలోచన, మన చివరి భావనే మన తదుపరి జన్మను నిర్ణయిస్తుంది. మరి ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, చివరి ఆలోచన అనేది అనుకోకుండా వస్తుందా? లేదు. భగవద్గీతలోనే కృష్ణుడు సదా తద్భావ భవితః అని అంటాడు. అంటే మనిషి తన జీవితాంతం ఏ భావనతో ఉంటాడో, ఏ ఆలోచనలతో తన మనసును నింపుకుంటాడో, ఏ కర్మలను ఆచరిస్తాడో అవే చివరి క్షణంలో సహజంగా బయటపడతాయి. అది మనం జీవితమంతా పెంచుకున్న ఆలోచనల, అలవాట్ల, కోరికల ఫలితమే. మన మనసు దేనిపై ఎక్కువగా లగ్నం అవుతుందో మరణ సమయంలో అదే మన మనసుకు గుర్తొస్తుంది. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మరణం అనేది అకస్మాత్తుగా వచ్చే సంఘటన కావచ్చు, కానీ మరణ సమయంలో మన మనసు స్థితి మాత్రం మన జీవితకాల కృషి ఫలితం. మనం ప్రతిరోజు వేసే అడుగులే, మనం ప్రతిరోజు చేసే ఆలోచనలే మన చివరి గమ్యాన్ని నిర్దేశిస్తాయి. ఈ సత్యాన్ని మనం గ్రహించగలిగితే ఈ జీవితాన్ని మరింత అర్థవంతంగా, సంతోషంగా జీవించగలం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఈ సత్యాన్ని మన ప్రాచీన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు కూడా వేర్వేరు సందర్భాల్లో విడమర్చి చెప్పాయి. ఈ జ్ఞానం మన సనాతన ధర్మంలో ఎంత లోతుగా పాతుకుపోయిందో ఈ విషయంలో మనకు తెలియజేస్తాయి. మొదటిగా కఠోపనిషత్. ఈ గొప్ప ఉపనిషత్తు మరణాంతర జీవితం గురించి యమధర్మరాజు నచికేతుడికి బోధించిన సంభాషణ. ఇందులో యథాకర్మ యథాశ్రుతం అనే సూత్రం ఉంది. అంటే మన కర్మలు, మన శ్రద్ధ, మన ఆలోచనలు ఇవన్నీ కలిసి మన తర్వాతి జన్మను నిర్ణయిస్తాయి. మనం ఈ జన్మలో ఎలా జీవించామనేది తర్వాతి జన్మకు పునాది అవుతుంది. రెండవది బృహదారణ్యక ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తు ఆత్మ గురించి వివరిస్తూ మనోమయం, ప్రాణ శరీరం, భావరూపం అని చెబుతుంది. అంటే మన మనసు ఎలా ఉంటుందో, దానిలోని భావాలు ఎలా ఉంటాయో అదే రూపంలో మన తదుపరి జన్మలో శరీరం వస్తుంది. మనసు యొక్క సూక్ష్మ కర్మలే మన తదుపరి స్థూల శరీరాన్ని నిర్ణయిస్తాయి. మనం అనుభవిస్తున్న ఈ శరీరం కూడా మన పూర్వజన్మల కర్మల ఆలోచన ఫలితమే. మూడవది గరుడ పురాణం. ఇది మరణం తర్వాత జరిగే కర్మకాండాలు, ఆత్మ ప్రయాణం గురించి వివరంగా చెబుతుంది. చివరి క్షణంలో ఎవరైనా భయం, మోహం, దురాశ లేదా ఏదైనా బలమైన కోరికలతో ఉంటే అవే శక్తులు అతని ఆత్మను ఆకర్షించి వాటికి తగిన జన్మలో ఉంచుతాయని గరుడ పురాణం వివరిస్తుంది. అంటే మన అంతిమ భావనలు మన ఆత్మను ఒక ప్రత్యేకమైన గమ్యం వైపు నడిపిస్తాయి. చివరిగా యోగ వాసిష్టం. ఇది జ్ఞానం, మోక్షం గురించి వివరించే ఒక అద్భుతమైన గ్రంథం. ఇందులో చిత్తవృత్తి యథాతథ జన్మ అనే సూత్రం ఉంది. అంటే మరణం సమయంలో మనసు యొక్క స్థితి ఎలా ఉంటుందో అదే మన తర్వాతి జీవితం అవుతుంది. మన మనసు ప్రశాంతంగా, సాత్వికంగా ఉందా లేదా కోరికలతో, ఆవేశాలతో నిండి ఉందా అన్న దానిపైనే మన భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. చూశారు కదా, ఈ ప్రాచీన గ్రంథాలని ఒకే సత్యాన్ని వివిధ రూపాల్లో చెప్తున్నాయి. మనం ఈ జీవితంలో ఏ ఆలోచనలతో, ఏ భావాలతో జీవిస్తున్నామో అదే మన మరణాంతర గమ్యాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి మనం మన ఆలోచనలపై, మన కర్మలపై ఎంత శ్రద్ధ పెట్టాలో అర్థం చేసుకోవాలి. ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడానికి మన భారతీయ ఇతిహాసాలు, పురాణాలలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ కథలు విన్నప్పుడు మనకు ఈ సూత్రం ఎంత నిజమో, ఎంత ఆచరణీయమనేది స్పష్టంగా తెలుస్తుంది. జడ భరతుడి కథ భాగవత పురాణంలో వచ్చే అద్భుతమైన కథ ఇది. భరతుడనే రాజు తన రాజ్యాన్ని, కుటుంబాన్ని వదిలి అరణ్యానికి వెళ్లి తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు ఒక గర్భవతి అయిన జింకను పులి నుండి రక్షించాడు. ఆ జింక పిల్లలపై అతను విపరీతమైన మమకారం పెంచుకున్నాడు. జింకను ప్రేమగా చూసుకుంటూ దాని గురించే నిరంతరం ఆలోచిస్తూ కాలం గడిపాడు. మరణ సమయంలో కూడా ఆయన మనసంతా ఆ జింక పిల్లలపై ఉంది. ఫలితంగా తరువాతి జన్మలో ఆయన ఒక జింకగా పుట్టాడు. అయితే పూర్వజన్మల తపోబలం వల్ల జింకగా ఉన్నా కూడా ఆయనకు తన పూర్వజన్మ జ్ఞానం గుర్తుకొచ్చింది. ఈసారి ఆయన ఆ మమకారం నుంచి విముక్తి పొంది ఆ తరువాతనే ముక్తి పొందాడు. జడభరతుడి కథ మమకారం ఎంత ప్రమాదకరమో, అది మన గమ్యాన్ని ఎలా మార్చగలదో చెబుతుంది. ఇంకొక ఉదాహరణ అజామిలుడు. ఈ కథ భాగవత పురాణం నుండి వచ్చింది. అజామిలుడు ఒక బ్రాహ్మణుడు. కానీ జీవితాంతం ఎన్నో పాపాలు చేశాడు. దుష్కర్మలు ఆచరించాడు. మోసాలు, దొంగతనాలు, వ్యభిచారం ఇలా ఎన్నో తప్పులు చేశాడు. కానీ ఆయనకు తన చిన్న కుమారుడిపై విపరీతమైన ప్రేమ. ఆ కుమారుడి పేరు నారాయణ. అజామిలుడు మరణశయ్యపై ఉన్నప్పుడు యమదూతలు అతని ప్రాణాలు తీసుకోపోవడానికి వచ్చారు. అప్పుడు భయంతో అజామిలుడు తన కుమారుడిని నారాయణ నారాయణ అని బిగ్గరగా పిలిచాడు. ఆ ఒక్క నామస్మరణం వల్ల, నారాయణుడి నామం పలకడం వల్ల విష్ణుదూతలు అక్కడికి వచ్చి యమదూతలను అడ్డుకున్నారు. అజామిలుడు చేసిన పాపాలు నశించి అతనికి విష్ణులోక ప్రాప్తి లభించింది. చూశారా, చివరి క్షణంలో భగవంతుని నామాన్ని స్మరించడం ఎంత గొప్పదో అజామిలుడికి ఆ అవకాశం అతని కుమారుడిపై ఉన్న ప్రేమ వల్ల కలిగింది. ఈ కథలన్నీ చెబుతున్నది ఒకటే, మనం ఏ భావంతో, ఏ ఆలోచనలతో శరీరాన్ని విడిచిపెడతామో అదే మన భవిష్యత్తును, మన తదుపరి జన్మను నిర్ణయిస్తుంది. కాబట్టి మన మనసును ఎల్లప్పుడూ మంచి విషయాలపై కేంద్రీకరించడం ఎంత అవసరమో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం మన మనసు ఎలా పనిచేస్తుందో కొంచెం లోతుగా చూద్దాం. మనసు అనేది ఒక శక్తివంతమైన సాధనం. చివరి క్షణంలో మనసు తనకు బలంగా అలవాటైన దిశలోనే వెళ్తుంది. ఇది చాలా కీలకమైన విషయం. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన జీవితాంతం ధనం, భోగాలు, అధికారం లేదా ఏదైనా వ్యసనం మీదనే తన ఆలోచనలను కేంద్రీకరిస్తే మరణ సమయంలో అతని మనసులోకి అవే ఆలోచనలు, అవే కోరికలు వస్తాయి. అతని మనసు అవే విషయాలను వెతుకుతుంది. అప్పుడు సహజంగానే అతను మళ్ళీ అటువంటి పరిస్థితులున్న జన్మనే పొందుతాడు. ఎందుకంటే అతని కోరికలు, అతని వాసనలు ఇంకా తీరలేదు. మరొక వైపు ఒకరు జీవితాంతం భగవద్ భావనలో, ధర్మాచరణలో, సేవలో, ప్రేమలో ఉంటే అలాంటి వారికి చివరి క్షణంలో సహజంగానే భగవంతుని వైపు మనసు మల్లుతుంది. భగవంతుని నామస్మరణ, ఆయన రూపం, ఆయన లీలలు ఇవే వారి మనసులోకి వస్తాయి. అటువంటి వారికి భగవత్ ప్రాప్తి లేదా ఉన్నత లోకాలు లభించడం సహజం. కాబట్టి మనం మన మనసును ఎలా శిక్షణ ఇస్తున్నాం అనేది చాలా ముఖ్యం. మన మనసు ఒక ఖాళీ పాత్ర లాంటిది. మనం అందులో దేన్ని పోస్తే అదే నిండుతుంది, అదే బయటికి వస్తుంది. ప్రతిరోజు మనం ఏ ఆలోచనలతో గడుపుతున్నాం, మన మనసులో ఎక్కువగా ఏ విషయాలను తిరుగుతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మన భవిష్యత్తు నిర్ణయిస్తాయి. చూశారు కదా మిత్రులారా, మరణం అంటే అంతం కాదు, అది ఒక మార్పు మాత్రమే. ఈ జీవితంలో మనం ఏ ఆలోచనలతో జీవించామో, ఏ భావాలతో మనసును నింపుకున్నామో అదే మన చివరి క్షణానికి వస్తుంది. అదే మన తదుపరి జన్మకు బీజం అవుతుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో బోధించిన ఈ సత్యం మన జీవితానికి ఒక గొప్ప మార్గదర్శకం. ఈ క్షణమే మనం మన జీవితాన్ని పరిశీలించుకోవాలి. మన మనసులో ఎక్కువగా ఏ ఆలోచనలు తిరుగుతున్నాయి, మనం దేనిపై మమకారం పెంచుకుంటున్నాం, మనం ధర్మబద్ధంగా జీవిస్తున్నామా అనే ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవాలి. ఇప్పటి నుండే మంచి ఆలోచనలతో, ధర్మబద్ధమైన జీవితంతో, భగవద్ భావనతో జీవించడం మనకు అత్యవసరం. ప్రతిరోజు చేసే చిన్న చిన్న ప్రయత్నాలే మన చివరి గమ్యాన్ని ఉన్నతంగా మార్చగలవు. ప్రతి శ్వాసతో, ప్రతి ఆలోచనతో భగవంతుడిని స్మరించడం అలవాటు చేసుకుంటే మరణ సమయంలో కూడా ఆయన స్మరణ సహజంగా వస్తుంది. అప్పుడు ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది శాశ్వత ఆనందాన్ని పొందగలం. ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారు? మరణ సమయంలో భగవంతుని స్మరణకు మనం మన జీవితాన్ని సిద్ధం చేసుకోవాలని మీకు అనిపిస్తుందా? ఈ జ్ఞానం మీ జీవితంలో ఎలాంటి మార్పు తీసుకువస్తుంది? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మా సనాతన లైఫ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.